ఆరోగ్య రక్షణ పట్ల ప్రతి ఒక్కరూ శ్రద్ధ వహించాలని గోదావరిఖని ఏసీపీ మడత రమేష్ పిలుపునిచ్చారు. పోలీస్ శాఖ ఆధ్వర్యంలో గురువారం గోదావరిఖని విఠల్ నగర్లో ఉచిత మెడికల్ క్యాంపును నిర్వహించారు. రోహిణి ఫౌండేషన్ సహకారంతో చేపట్టిన ఈ కార్యక్రమానికి A C P M Ramesh, one town C I Indrasena Reddy ముఖ్య అతిథులుగా హాజరై మెడికల్ క్యాంపును ప్రారంభించారు. శిబిరానికి హాజరైన వారికి B P, sugar, H B, oral cancer, దంత సంబంధిత వైద్య పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులు పంపిణీ చేశారు. అనంతరం అవసరం అనుకున్న వారిని పెద్దపల్లి గవర్నమెంట్ హాస్పిటల్కి రెఫర్ చేశారు. ఈ సందర్భంగా ఏసీపీ రమేష్ మాట్లాడుతూ చెడు అలవాట్లకు దూరంగా ఉండి ప్రజలంతా ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలని కోరారు. రెగ్యులర్గా హెల్త్ చెకప్లు చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో గోదావరిఖని వన్ టౌన్ ఎస్ఐ రమేష్, డాక్టర్లు నితిన్, అఖిల, ధనుంజయ్, అరుణ్, అసిస్టెంట్ శివ, స్థానిక నాయకులు చుక్కల శ్రీనివాస్, కుక్కట్ల ఓదెలు, మల్లయ్య, రవి, రామ్ కుమార్, అశోక్ తదితరులు పాల్గొన్నారు.